సాహితీ మిత్రులకు నమస్కారం. వనజా తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజా తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ కేసరి వలె కీడు, రచన త్రిపుర. ఈ కథ భారతి మాసపత్రిక 1967 డిసెంబర్ సంచిక నుండి సేకరించటమైనది. కథ వినండి. కేసరి వలె కీడు, రచన త్రిపుర. మోహన్ రెడ్డి క్లబ్ హౌస్ వరండాలోకి వచ్చి నిలబడ్డాడు. లోపల మిస్ కపూర్ అల్లరి ఎక్కువైపోయింది. మిస్ కపూర్ వేడి మాటలు తట్టుకోలేకపోయాడు మోహన్ రెడ్డి. సిగరెట్ తీసి కసిగా వెలిగించాడు. టెన్నిస్ కోర్టులో సింగిల్స్ ఆడుతున్నారు వద్వాని, కేశవరావు. వద్వానీది పవర్ టెన్నిస్, కేశవరావుది క్లబ్ టెన్నిస్. హాఫ్ వ్యాలీలు జాగ్రత్తగా, తెలివిగా, సున్నితంగా డ్రాప్ షాట్లు, స్పిన్ సర్వీసు. వద్వాని పొట్టిగా, లావుగా, కుదించిన పీపాలాగా, కేశవరావు పొడుగ్గా, కేబుల్ వైర్ లాగా. ఇద్దరికీ టెన్నిస్ ఒక ఫ్యాషన్. మోహన్ రెడ్డి వాచి చూసుకున్నాడు. ఈ పాటికి మెసేజ్ వచ్చి ఉండాలి. 4:30కి ఏ సంగతి ఫోన్ చేస్తానని కర్నల్ చెప్పాడు. శనివారం మధ్యాహ్నం నవ్వుతూ సాగనంపుతూ. కర్నల్ సెబాస్టియన్కి తన కింద ఆఫీసర్లు పిల్లల కింద లెక్క. వాళ్ళకి వీకెండ్ కావాలి. వాళ్ళకి క్లబ్బుల్లో స్లీవ్లెస్ బ్లౌజుల్లో ఉన్న అమ్మాయిలతో సోఫాల మీద కూర్చుని మాట్లాడటం ఇష్టం. తనకి వీకెండ్స్లో మ్యాగజైన్లు, న్యూస్ పేపర్లు, ఫేటర్ చేని నావల్సు చాలు. వాళ్ళకి టర్కిల్ నెక్ స్వెట్టర్లు, ఉక్కు రంగు ట్రౌజర్లు, అద్దంలా మెరిసే జోళ్ళు కావాలి. తను పాత డ్రెస్సింగ్ గౌన్ వేసుకుని పైప్ నిండా పొగాకు దట్టించి కాళ్ళు జాపుకుని చదువుతూ వీకెండ్స్ గడిపేస్తాడు. 5:30 అయ్యింది టైం. ఇంకా ఏ మెసేజీ రాలేదు. రెడ్డి వరండా మెట్లు దిగి కంకర బాట మీద మెల్లగా నడిచి కాంపౌండ్ గేటు దాకా వెళ్ళాడు. మూసి ఉన్న గేటు మీద చేతులు ఆనించి నిలబడ్డాడు రోడ్డు వైపు చూస్తూ. ముగ్గురు బెంగాలీ కుర్రాళ్ళు ఫుట్బాల్ తన్నుకుంటూ పరిగెత్తారు. సిమెంట్ రోడ్డు మీద బీహార్ మిలిటరీ పోలీస్ ట్రక్ మెల్లగా బరువుగా పోతుంది. లోపల పెద్ద డ్రమ్ములు, గన్ బాక్సులు, కాళ్ళు జాపుకుని కొందరు, టోపీలు ముఖం మీద కప్పుకుని పడుకున్న వాళ్ళు కొందరు, పాములా జారిపోతున్న సిమెంట్ రోడ్డుని కళ్ళు ఆర్పకుండా పరధ్యానంగా చూస్తున్న వాళ్ళు. విక్టోరియా హాస్పిటల్ నర్సులు మెల్లగా క్వార్టర్స్ వైపు నడుస్తున్నారు.
చేతిలో కానుగ పువ్వులు ఎర్రటి గుత్తిగా పట్టుకుని పక్కగా ధూళిలో చిన్నగా పాడుకుంటూ పోతుంది ఒక పాప. 8 ఏళ్లది. 2వ నెంబర్ బస్ రోడ్డు చివర ఆగి దింపి ఎక్కించి మళ్ళీ కదిలింది. వెర్రిగా పూసిన ఎర్రటి పువ్వులు సాయంకాలం నీరెండలో అటూ ఇటూ రోడ్డుకి. మోహన్ రెడ్డి గేటు తోసుకుని పైకి వచ్చి హాస్పిటల్ వైపు నడిచాడు. టీబీ క్లినిక్లో దగ్గులు, ఎక్స్రే డిపార్ట్మెంట్ మూసి ఉంది. వరండాలో ఒక వార్డు బాయ్ గోడలోని మట్టి అగ్గిపులతో తీసుకుంటున్నాడు. కాంపౌండ్లోకి ప్రవేశించాడు మోహన్ రెడ్డి. తెల్లగా అంబులెన్స్ కార్లు జాలిగా నిలబడి ఉన్నాయి. ఎమర్జెన్సీ రూంలో డాక్టర్లు కంగారుగా తిరుగుతున్నారు. వర్షం దబదబ పట్టం మొదలుపెట్టింది. నీరెండ ఎక్కడికి పోయింది? ఆకాశపు టంచుల్లో పొలిమేరల్లో పొంచి ఉన్న మేఘాలు సింహంలాగా వచ్చి పడ్డాయి. పచ్చటి చెట్ల మీద, ఎర్రగా విరిసిన పువ్వుల మీద. న్యూమోనియా ఊపిరితిత్తుల్లాగా తడిసి అసహ్యంగా ఉన్న గోడలు ఎండుతూ ఆరోగ్య తెల్లదనం కోలుకుంటున్న వేళ. వెదుళ్లతో కట్టిన ఇళ్ళు తడిసి ఉన్నాయి. తడిసిన కాకులు ముద్దైపోయిన రెక్కలు ఆరబెట్టుకుంటున్నాయి. కానీ వెనక నుంచి ఒక్కసారిగా మళ్లీ దుమికింది వర్షం. మోహన్ రెడ్డి వార్డులు దాటుకుంటూ వెళ్ళాడు. వరండాలు అన్నీ తడిసి ఉన్నాయి. వార్డులోకి వెళ్ళాడు. గప్పున ఫినాయిల్, యాంటీసెప్టిక్ లోషన్ల వాసనలు చుట్టుముట్టాయి. టేక్ బహదూర్ బ్లాంకెట్ కప్పుకుని గోడవైపు చూస్తూ పడుకుని ఉన్నాడు. జోళ్ల చప్పుడు విని కళ్ళు తిప్పాడు మోహన్ రెడ్డి వైపు. నేపాలీ కళ్ళు మెరుస్తున్న చిన్న గుండీల్లాగా ఉన్నాయి. కుడి చెయ్యి బ్లాంకెట్ చీకట్లలోంచి పైకి తీశాడు. పచ్చగా, బలంగా, వెడల్పుగా చెయ్యి, పచ్చబొట్లు, తన పేరు నేపాలీలో. ఒక చక్రం, చక్రం మధ్యలో ఏదో రాసి ఉంది. చెయ్యి పట్టుకుని నవ్వుతూ చీరప్ టేక్ బహదూర్ అన్నాడు. ఇంకా ఎన్ని రోజులు ఉండాలి సాబ్? ఇక్కడ బాగుంది టేక్ బహదూర్. ఇక్కడ ఎలా ఉందో తెలుసుగా ఇప్పుడు ఏ నిమిషమైనా. ఇక్కడేమీ బాగాలేదు. ఆ లుచ్చాల్ని. మోహనరెడ్డి మళ్ళీ టేక్ బహదూర్ చేయి పట్టుకుని చీరప్, ఇక్కడ ఎవరో నర్స్ నీ వలలో పడుతుంది, మజా అన్నాడు. చంపటానికి షూట్ చేయి. ఉక్కురంగు తెల్లవారుజామున లోహంలాగా గట్టిగా ఉన్న చలిలో కుర్కీతో పొట్టలు చీల్చు. లోహంలాగా తయారు చేసిన దేహాలతో ఒక్కసారిగా పరిగెత్తి శత్రువుల ట్రెంచిల్లోకి దుమికి పొడు. బాయినెట్లతో స్విచ్ వేస్తే అరుస్తూ వెర్రిగా ఉరికే ఇంజిన్. ఎర్రరాతి బ్యారక్స్లో జాగ్రత్తగా శోషించి కుమ్మరి మెల్లగా మెత్తటి మట్టితో గట్టిగా కంగు కంగుమనే కుండల్ని తయారు చేసినట్లుగా ఈ లోహపు దేహాలు అంతకంటే. రెడ్డి టేక్ బహదూర్ వైపు చూసి నవ్వి, మళ్ళీ శనివారం వస్తాను, అంతలో ఎవత్తిను అని బహదూర్ గుండీ కళ్లలో మత్తుగా మెరుపు రావటం చూసి మెల్లగా పైకి వచ్చాడు. వార్డు రూంలో డాక్టర్ గంగూలీ కాగితాల మీద సంతకాలు గీకుతున్నాడు తొందర తొందరగా. రెడ్డిని చూసి కుర్చీలోంచి సగం లేచి, గుడ్ ఈవినింగ్ కెప్టెన్ రెడ్డి, మీరింకా రాలేదేమిటి అనుకుంటున్నాను. మీ టేక్ బహదూర్ని చూశారా అన్నాడు. రెడ్డి తల ఊపాడు. మీ సోల్జర్లకి మా సేఫ్లియస్ పేషెంట్లకి అదే భేదం. మా వాళ్ళు కాల్లో ముళ్ళు గుచ్చుకుని యాప్సెస్ అయి వస్తే ప్రాణం పోయినట్లే అరుస్తారు. బహదూర్ ఒళ్ళంతా జల్లెడలాగా అయిపోయింది. నొప్పి అని అనడు. అలా గోడవైపు చూస్తూ బాధపడతాడు రాత్రంతా. మార్ఫియా వద్దంటాడు అన్నాడు గంగూలీ. కిటికీలోంచి చూస్తే వర్షం ఏనుగు తుండాల్లా పడుతుంది. టిన్ రేకుల మీద దబదబా బాదుతుంది. సిమెంట్ రోడ్డు మీద పటాకీలు పేలుతున్నట్లు. నేలంతా చెమ్మ. గదిలో ఓ మూలని స్టెరిలైజర్ చప్పుడు. తెల్లటి టేబుల్ క్లాత్ మీద తుప్పు మరకలు. ఎవరో ఎప్పుడో తడిసిన ఇనప వస్తువు పెట్టారు. తుప్పు శాశ్వతంగా అంటుకుంది. నల్లటి కర్ర రోలర్ ఒకటి అడ్డుగా పడి ఉంది టేబుల్ మీద. ఇక్కడ వాళ్లకు రోలర్ ఎందుకో అనుకున్నాడు రెడ్డి పరధ్యానంగా. ఎన్నాళ్లలో డిశ్చార్జ్ చేయగలరు అడిగాడు. 2-3 నెలల దాకా అవ్వచ్చు, ఈ లోపల ఏమీ అవకపోతే. మోహన్ రెడ్డి లేచి షేక్ హ్యాండ్ చేసి పైకి వేగరంగా వచ్చాడు. చీకటి పడుతుంది. సింహంలా దుమికిన వర్షం ఆగింది. పంజాలు నాకుకుంటూ కాలవల్లో బురద నీరు రక్తంలాగా వడివడిగా దూకుడుగా పారుతోంది. ఎర్రమట్టిని వర్షం బురద చేసింది. సిమెంట్ రోడ్డు మాత్రం ధిక్కరించి శుభ్రంగా నల్లగా నిగనిగలాడుతూ తనకేమీ అవనట్లుగా. క్లబ్ హౌస్ వరండాలో నిలబడి బరువైన ఎర్రటి కిటికీ కర్టెన్ మెల్లగా పక్కకి తొలగించి లోపలకు చూశాడు Reddy. Wadhwani, Upreti, miss Kapoor, Nathan bridge ఆడుతున్నారు. దూరంగా కేశవరావు ఏకాగ్రతతో డార్ట్ విసురుతున్నాడు, ఒళ్ళంతా వంకరగా తిప్పుతూ. దీపాల చుట్టూ బ్లాకౌట్ కాగితాలు చుట్టి ఉన్నాయి. లోపలికి వెళ్ళాడు రెడ్డి. నాథన్ పేకముక్కల పైనుంచి కళ్ళెత్తి చూశాడు. ప్రశ్నార్థకంగా కనుబొమ్మలు ఎత్తాడు. రెడ్డి జవాబుగా కనుబొమ్మలు దించాడు. నాథన్ తనకి ఆ జవాబు నచ్చినట్లుగా మూతి అటూ ఇటూ తిప్పాడు. నాథన్కి ఇంకో 2 రోజులు ఉండాలని ఉంది.
కర్నల్ నుంచి మెసేజ్ రాకపోతే ఇంకా ఉండొచ్చు. మిస్ కపూర్ని జీప్లో రుద్రసాగర్ తీసుకువెళ్ళి అక్కడ తీయటి కబుర్లు చెప్పొచ్చు. తోటలో గడ్డి మీద పడుకుని ఇక్కడ వెచ్చగా బ్రిడ్జ్ ఆడొచ్చు. ఎప్పుడూ కరుకుగా మగ వాసనలతో గడిపిన తర్వాత మెత్తగా రంగులతో ప్రపంచానికి ఇదిగో నా దేహం, ఇదిగో దీన్ని చూడు, ఇది ఎలా ఉంది, ఇంత జాగ్రత్తగా శిక్షణ ఇచ్చి కట్టుదిట్టాల్లో ఉంచాను, దీన్ని చూడు అంటున్నట్లు కనిపించే ఆడవాళ్ళు తనకి కావాలి. తన బ్రాస్ పిప్స్ చూసి వెర్రెక్కిపోయి తన చేతుల్లో వేడిగా వచ్చే ఆడవాళ్ళు కావాలి. Reddy fool, bloody innocent fool. అందుకే రెడ్డి అంటే తనకి అమితంగా ప్రేమ. రెడ్డిని ఇరిటేట్ చేస్తే రెడ్డి ఒక టన్ను ఇటుకలాగా తన మీద పడతాడు. అలా పడుతుంటే తనకి ఖుషి. మిస్ కపూర్ 2 స్పేడ్స్ అంది. ఉపేత్రి పెదవి విరిచి పాస్ అన్నాడు. నాథన్ ముక్కల్ని మరొకసారి చూసి తల ఎగరేసి 3 నో ట్రంప్స్ అన్నాడు. కేశవరావు డాట్స్ బోర్డ్స్ దగ్గరికి వెళ్ళి పాయింట్స్ లెక్క పెట్టుకుని సంతోషంగా ముఖం పెట్టాడు. రెడ్డి హాలు దాటి అవతలి గదిలోకి వెళ్ళాడు. వెచ్చటి గదిలో బిలియర్డ్స్, విస్కీ గ్లాసులు ఎడమ చేతుల్లో, క్యూలు కుడి చేతుల్లో పట్టుకున్న కృష్ణన్ మండల్. కృష్ణన్ వెడల్పుగా పొట్టిగా, రోజుకు 2 సార్లు షేవ్ చేయబడ్డ గడ్డం, దవడ దృఢంగా ముందుకు, మీసం నల్లగా హ్యాండిల్ బారులాగా వంగి, తెల్లటి ట్విల్ షర్టుపై గుండీలు రెండూ విప్పిన చోట నల్లగా రింగులు తిరిగిన జుత్తు. మండల్ the high road crop, పెదవులు గట్టిగా విల్లులాగా, చిన్నగా వంగి మెరిసే ముక్కు, ఇటు చూస్తే బలమైన పెద్ద కళ్ళు, చేతుల్లో జాగ్రత్త, పొడుగాటి వేళ్ళు బలంగా సున్నితంగా క్యూని పట్టుకుని. ఫోటోగ్రాఫర్ ఎంతో ప్రయత్నించి తనకి అన్నిటికంటే బాగా ఉంది అనిపించే కోణాన్నించి చూసినట్లు చూసి మోహన్ రెడ్డి మనసులో స్నాప్ షాట్లలాగా తీసి జ్ఞాపకం ఉంచుకుంటాడు. ఇది మండల్, అది వద్వాని, అది వర్షంలో తడిసిన నీళ్లు రాలుస్తున్న కానుక చెట్టు. ఎక్కడో జీవితంలో విఫలమైన మగతనం ఈ ఆటల్లో చూపిస్తారు బాస్టర్డ్స్ అనుకున్నాడు రెడ్డి. క్లబ్ సెక్రటరీ గదిలోకి వెళ్ళాడు రెడ్డి. తంగా ఫోన్లో మాట్లాడుతూ రెడ్డిని చూసి ఫోన్ని చేత్తో మూసి మీకే అన్నాడు. రెడ్డి ఫోన్ని చేతిలోకి తీసుకుని వినటం మొదలు పెట్టాడు. పిడేలు తీగ మీద రాస్తున్నట్లు మాటలు.
వీకెండ్ ముందుగానే అయిపోయిందన్నమాట. కర్నల్ విచారాన్ని ప్రకటించాడు. ఈ రాత్రే చేరుకోవాలి క్యాంప్కి. తంగా మంగోలియన్ ముఖం వైపు చూస్తూ రెడ్డి కర్నల్తో అన్నాడు. నాథన్ ఏడవచ్చు, కానీ నాకు పర్వాలేదు. ఎంతమంది లేరు, నా సంగతి తెలుసు మీకు. కాదు, అలాంటి అసమర్థత లేదు, అది తెలుసు మీకు. నవ్వు, just laziness. Thank you sir. ఇంకో అరగంటలో బయలుదేరుతాం. All right sir. Phone క్రెడిల్లో పెట్టి తంగాతో అన్నాడు. మళ్ళీ గొడవ మొదలుపెట్టారు ఈస్ట్ పాక్ రైఫిల్స్. పోవాలి. 2 కార్టర్సు బ్రౌన్ పుస్తకాలు కావాలట టైగర్కి. లైబ్రరీ గదికి వెళ్ళారు ఇద్దరు. బీరువా తెరిచి 2 పుస్తకాలు తీశాడు. అట్టల మీద వేడిగా బొమ్మలు ఉన్నాయి. సరిపోతాయి అనుకున్నాడు రెడ్డి. హాలులోకి వచ్చాడు. నాథన్ టమ్మీ ముక్కలు పరిచి మిస్ కపూర్ ముఖాన్ని తాగుతున్నాడు. మిస్ కపూర్ ఎర్రటి కింది పెదిమల్ని పళ్లతో నొక్కుతూ జాగ్రత్తగా చూస్తుంది పేక ముక్కల్ని. నాథన్ రెడ్డి ముఖం చూసే తెలుసుకున్నాడు గడువు అయిపోయిందని. వెల్ వెల్, ఈ వారానికి ఇంతే. Back to the trenches. Reddy, ఈ రబ్బర్తో ఆఖరు. రెడ్డి బేరర్ని పిలిచి సూట్ కేసులు మేడమేంచి తీసుకురమ్మన్నాడు. కేశవరావు చదరంగ పావుల్ని సర్ది స్టేట్స్మన్లో ఇచ్చిన ప్రాబ్లంని సాల్వ్ చేస్తున్నాడు. దగ్గరగా వెళ్ళి చూడటం మొదలుపెట్టాడు రెడ్డి. నల్లరాజు మధ్యని బందీ అయి ఉన్నాడు. చుట్టూ పిన్స్. నల్లగుర్రం ఏకాకిగా నల్లగడిలో, నల్లబంటు ఇక్కడ ఖాళీ. తెల్లగుర్రం గర్వంగా నల్లరాజుని అటకాయిస్తూ ఇక్కడ. దూరం నుంచి వికటంగా నవ్వుతూ తెల్ల శకటం అక్కడి నుంచి అడ్డుతుంది. మొదట ఆ తెల్లబంటుని అన్నాడు మెల్లగా రెడ్డి వేలుతో చూపిస్తూ. ఉష్ అన్నాడు కేశవరావు విసుగ్గా రెడ్డి వేలుని పక్కకు నెట్టుతూ. బేరర్ సూట్ కేసులు తెచ్చి వరండాలో పెట్టాడు. బ్రిడ్జ్ గ్రూప్ లేచింది. మళ్ళీ ఎప్పుడు? Keep the flag flying. Bye bye. Nathan ఎవరూ చూడకుండా మిస్ కపూర్ వైపు చూసి ఎడం కన్ను సగం మూసి తెరిచాడు. కార్డురాయ్ పంట్లాల వెలుగునీడల మెరుపులు, జోళ్లు కంకర మీద, జుత్తు మీద దీపం కాంతి నునుపులు. జీప్ గరాజ్లో నుంచి పైకి తీసి క్లబ్ హౌస్ వరండా దగ్గరగా తీసుకొచ్చాడు. బేరర్ సూట్ కేసులు వెనకన పెట్టాడు. నాథన్ కూడా ఎక్కి కూర్చుని చెయ్యి ఊపాడు అందరికీ. పులిలాగా దుమికింది జీప్ క్లచ్ వదిలేప్పటికీ. వీధి దీపాలు లేవు. భయం భయంగా వణుకుతున్న నక్షత్రాల్లా కిటికీ సందుల్లోంచి దీపం కాంతులు బ్లాకౌట్ని ధిక్కరించి వస్తున్నాయి.
ఊరి పొలిమేరలు దాటారు. దాటగానే రోడ్డు కొండల మీదకి పరిగెట్టింది. తల దులుపుకుంటున్నట్లు చెట్లు. జీపు హెడ్లైటు చీకటిలో సొరంగం చేస్తుంటే అందులోంచి అతివేగంగా దూసుకుంటూ పోతుంది. గేర్లు మార్చటం, స్టీరింగ్ గట్టిగా పట్టుకుని పూర్తిగా తిప్పటం, hair pin curves. Nathan cigarette మీద సిగరెట్ కాలుస్తున్నాడు. లోపల వెచ్చగా పెట్రోల్ వాసన, పైన రొచ్చగాలి, కొండగాలి. బాగ్మురా కొండ మీద చదును. ఏదో క్లిష్టమైన ప్రశ్నకి జవాబులాగా టీ దుకాణం. హరికేన్ దీపం వెలుగుతుంది. నల్ల కాగితం ఒకటి చుట్టూ ఉంది సగం దాకా, గాలికి కదులుతుంది. జీపు ఆపి ఇద్దరు బురదలో వేసిన ఇటుకల మీద అడుగులు జాగ్రత్తగా వేస్తూ లోపలికి వెళ్ళారు. సీసాల్లో అక్కడే బేకరీలో తయారు చేసిన బిస్కెట్లు, కేకులు. చార్పాయి మీద మెత్తటి చాప, దాని మీద మేనేజరు దుప్పటి కప్పుకుని కూర్చుని హుక్కా తాగుతున్నాడు గుప్ గుప్మని. 10 ఏళ్ల చిన్నారి ఒక మూల మసిబారిన టీకెటిల్లో నీళ్లు నింపుతుంది. అంచులు విరిగిన కప్పులు వరుసగా బోర్లించి ఉన్నాయి టేబుల్ మీద. గోడని ఆనుకుని ఒక బెంచి, మధ్యన ఒక టేబుల్, చుట్టూ 4 కుర్చీలు. దుప్పటి ముసుగులోంచి కళ్ళు మెరుస్తున్నాయి. ముఖం మీద గట్టిగా లాగిపరిచిన చర్మం ఎముకల్ని పైకి తోస్తుంది. దీపం వెలుగుపడి మెరుస్తుంది ఎముకల మీద చర్మం. పరాగ్గా అక్కడక్కడా లేచిన తెల్లటి గడ్డం. చిన్నారి 10 ఏళ్లది. ఎర్రటి నేత చీర మోకాళ్ల దాకా ఎత్తికట్టి సిసింద్రిలాగా తిరుగుతుంది. అది ఇది సర్దుతూ. కాటుక రంగు జుత్తు ఇష్టం వచ్చినట్లు బాబ్ చేసుకుంది. పొడుగాటి లేత వేళ్లు నల్లటి సీతాకోక చిలుకల్లాగా ఎగురుతున్నాయి వస్తువుల్ని సర్దుతుంటే. సిగ్గుగా నవ్వింది చిన్నారి దేహం అంతా. రాక్షసి బొగ్గు చిటచిటమని రగులుకుంది. చిరుత పులుల కన్నుల్లో నిప్పులాగా మెరిసింది రాక్షసి బొగ్గు. చకచకమని నీళ్లు మరిగాయి. ఆవిరి. అంచులు విరిగిన కప్పుల్లో టీ పోసి టేబుల్ మీద పెట్టింది చిన్నారి. చిన్నారి ముఖం మీద దెబ్బలు బాగా మానిపోయాయి. గెడ్డం మీద మచ్చ మాత్రం అరంగుళం పొడుగ్గా ఎడంగా మానుతుంది. బిస్కెట్లు కావాలా అంది చిన్నారి కళ్ళల్లో చేపల్ని మెదిలిస్తూ దగ్గరగా వచ్చి. గుడ్డి దీపం వెలుతురు మచ్చ మీద పడింది. ఎర్రగా జెర్రిలాగా మెరిసింది. అటువైపు చెట్ల గుంపుల్లోంచి మెషిన్ గన్ మతిపోయినట్లు టకటక గుళ్ళు కసిగా ఇటువైపు చెట్లల్లోకి దూసుకువచ్చి పేలుతున్నాయి. రెడ్డి ముందుగానే కఠినంగా ఆర్డర్ ఇచ్చాడు. గోర్ఖాల ఉద్రేకాన్ని పైకి రానివ్వటానికి వీలు లేకుండా. కుడిపక్క ట్రెంచ్లో రైఫిల్ క్యాక్ చేసిన శబ్దం వినిపించింది. ఆ ట్రెంచ్ ముందు పాతిన చెట్ల కొమ్మల్లో నుంచి పొడుచుకుని రైఫిల్ ఒకటి ముందుకు వెళ్ళింది. తొందరపడితే మోసం, తెలివి తక్కువగా చావటం.
తల కొంచెం పైకి ఎత్తి గూర్ఖాలీలో చాకుల్లాంటి బూతులు రెండు విసిరాడు హవల్దారు. గురుంగ్ నవ్వు వినిపించింది. రైఫిల్ వెనక్కి లాగబడింది. రెడ్డి బైనాక్యులర్స్తో జాగ్రత్తగా పరిశీలించాడు అవతలి గట్టు మీద దాగి ఉన్న మెషిన్ గన్ పోస్టుని. మెల్లగా హుకుం జారీ చేశాడు. ఆ హుకుం పైనుంచి కిందికి తన మెషిన్ గన్ పోస్టు దాకా వెళ్ళింది. చిన్నారి తల మీద బుట్ట పెట్టుకుని మధ్యగా కుందేలులాగా పరిగెత్తుకు రావటం ఎవరూ చూడలేదు. ఎర్రటి నేత చీర, తల మీద బుట్ట. చిన్నారి గుట్ట దాటుతూ గుళ్ల వర్షంలో ఇరుక్కుంది. గందరగోళం, ట్రెంచిలో ఉద్రేకం. రెడ్డి బైనాక్యులర్స్ కింద పడేసి ట్రెంచ్ గోడ మీదకి ఎగబాకాడు. వెనక్కి తిరిగి ఫైర్ ఆఫ్ చేయమని ఆజ్ఞ ఇచ్చాడు. కుడిపక్క ట్రెంచీలోంచి కూడా ఒక ఆకుపచ్చ యూనిఫామ్ పైకి ఎగబాకి రావటం చూశాడు. ఆలోచనకి సమయం లేదు, నిబంధనలకి సమయం కాదు. ఎర్రటి నేల మీద రాళ్ల మీద పడి ఉంది 100 గజాల దూరంలో చిన్నారి. పొదల పక్క నుంచి పాకుతూ పోయారు. పక్కగా, దూరంగా, వేగంగా పాములాగా పాకుకుంటూ పోయే యూనిఫామ్లో టేక్ బహదూర్ అని రెడ్డి గమనించాడు. బోర్లా పడి ఉంది చిన్నారి. కుడి చెయ్యి పైకి ఎత్తి ఊపుతుంది. ఆయాసంతో రెడ్డి చిన్న పొదపక్క ఆగాడు. తల మెల్లగా ఎత్తి చూస్తే టేక్ బహదూర్ చిన్నారి దగ్గరగా చేరటం కనిపించింది. టేక్ బహదూర్ దేహాన్ని ఒక అడుగు పైకి ఎత్తి చిన్నారిని చేతులతో పట్టుకుని లాగబోయాడు. కూలాడు. గుళ్ళు టేక్ బహదూర్ దేహంలో 11 ద్వారాల్ని తెరిచాయి. ఎర్రటి నేల మీద రక్తం గడ్డకట్టింది నల్లగా. ఎదురుగా పాకిస్తాన్ నీలి ఆకాశంలో మబ్బులు దూదిలాగా ఎగురుతున్నాయి. ఆకుపచ్చ యూనిఫాంలో టేక్ బహదూర్ ఎర్రటి నేల మీద రెపరెపలాడింది ఎర్రటి నేత చీర. రెడ్డి నుదుటి మీద చెమట బొట్లు కళ్లల్లో పడి మండటం మొదలుపెట్టాయి. లేవకుండానే వెనక్కి తిరిగి చూశాడు. ఇంతవరకు ఎవరికీ తెలియకుండా కామూప్లాజ్ చేసి ఉంచిన తన మెషిన్ గన్ ఒక్కసారిగా దూకింది. ఆకాశంలో మబ్బులు, ఎర్రటి నేల మీద చిన్నారి కానుగ పువ్వులాగా లేచింది. పక్కనే కోడిగుడ్లు ముక్కలుగా, ముద్దగా, పచ్చగా, ఎర్రగా, తెల్లగా బుట్ట తిరగబడి ఉంది. రెండు మంటల నడుమ చిక్కుకున్న బెదురు కళ్ళ లేడిలాగా చూస్తుంది చిన్నారి. సన్నగా ఏడుపు మొదలు పెట్టింది. పాకుతూ గురుంగ్ రింగామార్ వచ్చారు. తన మెషిన్ గన్ అటువైపు పోస్టుని ధ్వంసం చేసింది. ఇద్దరూ జాగ్రత్తగా టేక్ బహదూర్ని మోసుకుపోయారు. చిన్నారి బుట్టవైపు చూస్తూ పెద్దగా ఏడుపు సాగించింది. చిన్నారి చెయ్యి పట్టుకుని పొదల పక్క నుంచి జాగ్రత్తగా తిరిగి ట్రెంచ్లోకి వచ్చాడు రెడ్డి.
హుక్కా పక్కకి పెట్టి కొమిల్లా బెంగాలీలో ఏమిటో గొణిగాడు మేనేజర్. రోజంతా కిళ్ళీలు నమిలే పళ్ళు, రెండు దేశాల బార్డర్ దగ్గర అటూ ఇటూ రవాణాలు, కోడిగుడ్లు, సిగరెట్లు, లైటర్లు, వీలైనప్పుడు బంగారం, పైలట్ పెన్నులు. ఇంతకుముందు సులభంగా ఆదాయం లేని బాటల మీద రహస్యంగా రవాణాలు. ఇప్పుడు బిచ్చుకత్తుల్లాగా పొంచి ఉన్న సింహాల్లాగా నిలబడ్డ సైన్యాల మధ్య నుంచి చిన్నారి కోడిగుడ్ల బుట్టలు అపాయం లేకుండా రాలేకపోతున్నాయి. నాథన్ లేచాడు. చిన్నారి కళ్ళు ఏమిటో చెప్పబోయాయి. రెడ్డి డబ్బులిచ్చేశాడు. బురదలో బాగా అణిగిపోయిన ఇటుకల మేంచి దాటుకుని రోడ్డు మీదకు వచ్చారు. చిన్నారి గుమ్మం దగ్గర నిలబడింది. హరికేన్ లాంతరు జాలిగా వెలుగుతుంది. ఆకలిగొన్న పులిలాగా గురక తీసి ఉరికింది జీప్ ముందుకు. పడమటి నుంచి మేఘాలు మళ్ళీ నల్లగా బరువుగా కమ్ముకుంటున్నాయి. జీప్ మలుపు తిరగబోతుంటే వెనక్కి తిరిగి చూశాడు రెడ్డి. చిన్నారి అలాగే నిలబడి ఉంది. తన ఆల్బంలో ఇదొక స్నాప్ షాట్ అనుకున్నాడు రెడ్డి. బిలియర్డ్స్ రూంలో చేతుల్లో విస్కీ గ్లాసులు పట్టుకుని దృఢంగా దబ్బుగా కారు టైర్లు స్మగ్లింగ్ చేసే కృష్ణన్ మండల్ గోడవైపు చూస్తూ మార్ఫియా లేకుండా బ్లాంకెట్ల కింద టేక్ బహదూరు. ప్రవాస జీవితపు నడి సముద్రంలో చదరంగం. టెన్నిస్ లైఫ్ బోట్ల మీద కేశవరావు. మేఘాలు తయారుగా ఉన్నాయి. శతఘ్నులు పేర్చి ఉన్నాయి. మందుగుండు పొడిగా ఉంది. తెల్లటి దీపాల్ని నల్లటి కాగితాలు వికృతంగా కప్పుతున్నాయి. ఇనుము కరగబోతుంది. సీసం వర్షిస్తుంది. చిన్నారి అలాగే నిలబడి ఉంటుంది. నిలిచి చూస్తున్న చిన్నారి కనుపాపలు ఆశీర్వదిస్తాయి. కేసరి వలె కీడు. రచన త్రిపుర. కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ బంగ్లాదేశ్ విడిపోకముందు తూర్పు పాకిస్తాన్గా పరిగణించబడేది. ఈ కథాకాలము 1967. అందుకని కథలో తూర్పు పాకిస్తాన్ అని ఉదహరించబడింది. ఇక ఈ కథ శీర్షిక కిందకి వస్తే కేసరి అంటే సింహము అని అర్థం కదా. ఈ కథలో వివరణ కూడా ఇచ్చారు. కెరలి పొరలి దూకుతోంది కేసరి వలె కీడు, చిటచిటమని రగులుకుంది చిరతల కనువిప్పు. కెవి రమణారెడ్డి రచించిన అంగార వల్లరిలో ఈ వాక్యము ఉన్నట్లు వివరణ ఇవ్వబడింది.
కథ విన్నారు కదా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. నమస్తే. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటూనే ఉండండి. కథ విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కథ వినిపించటంపై ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. అనుమతి తీసుకోవటానికి ఎవరిని సంప్రదించాలో తెలియదు కనుక ఈ కథని మీ ముందు ఇలా తీసుకువచ్చాను. అందరూ ఇది గమనించగలరు.